మత్తయి సువార్త 23:13-14 వచనాలు. మత్తయి సువార్త 23 13, 23 అధ్యాయం 13-14 వచనాలు. ఎవరైనా చదవండి ఒకరు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు, మీరందులో ప్రవేశింపరు, ప్రవేశించు వారిని ప్రవేశింపనీయరు. ఏంటి దీని అర్థం ఏంటి? మనుషుల ఎదుట పరలోక రాజ్యాన్ని మూసేస్తారు మీరు. అంటే స్ప్రెడ్ అవనివ్వరు, ఎవరికి చేరనివ్వరు. అలాగని మీరన్నా బాగుపడతారా? మీరు అందులో ప్రవేశింపరు, ప్రవేశింపగోరేవారిని ప్రవేశింపనీయరు. అమ్మా, ఇందులో ఎంత ఉందా అనిపించింది నాకు. ప్రయోజనకరమైంది దాచుకోవడానికి కాదు, ప్రయోజనకరమైంది దాచుకోవడానికి కాదు. అపోస్తుల కార్యాల్లో మనం చూసినప్పుడు ఇది ప్రయోజనకరము అని నమ్మినటువంటి పౌలు ఏం చేశాడో చూడండి ఒకసారి. అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయంలో మీరు చూసినప్పుడు 20వ వచనంలో, అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయము 20, 21 వచనాలు, మరియు ప్రయోజనకరమైనది ఏదియు దాచుకొనక.
మరియు ప్రయోజనకరమైనది ఏదియు దాచుకొనక బహిరంగంగాను.
ప్రయోజనకరమైనది దాచుకోకూడదంట. ఇది ప్రయోజనం, దీనివల్ల బెనిఫిట్ ఉంది, దీనివల్ల లాభం ఉంది, ఇది మనకు మేలు అనిపించింది అనుకో, ప్రయోజనకరమైనది ఏదియు దాచుకొనక బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియజేయచ్చు బోధించుచు దేవుని ఎదుట మారుమనసు పొంది మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలనని యూదులకు గ్రీసు దేశస్థులకు ఎలాగ సాక్ష్యం ఇచ్చుచుంటినో ఇదంతయును మీకు తెలియదు. అంటే ప్రయోజనకరమైంది దాచుకోకూడదు, ప్రయోజనకరమైంది దాచుకోకూడదు. దాచుకుంటే దానివల్ల నష్టం ఏంటి? ప్రయోజనకరమైనది దాచుకుంటే దానివల్ల నష్టం ఏంటి? ప్రయోజనకరమైనది దాచుకోకూడదు. ప్రయోజనకరమైనది దాచుకోవడం వల్ల నష్టం ఏంటి? మన స్వార్థప్రియులు. మనం బాగుండాలి కానీ ఇంకెవరు బాగోకూడదు. మనం రక్షణ పొందాలి కానీ ఇంకెవరు రక్షణ పొందకూడదు. మనకి మేలు జరగాలి కానీ ఇంకెవరికి మేలు జరగకూడదు.
ఇది ప్రయోజనకరం అనుకున్నప్పుడు ప్రయోజనకరమైనది దాచుకోం మనం. ముఖ్యమైన వాళ్ళకి, ఇంపార్టెంట్ పీపుల్కి, ఇదిగో పలానా స్కీమ్ ఉంది, లేదా పలానా లోన్ ఉంది, లేదా పలానా బెనిఫిట్ ఉంది అని తెలిసిందనుకోండి, ఏం చేస్తాం జనరల్గా? అది 10 మందికి చెప్తాం అది. కాబట్టి మన మాటలు విలువైన, మన ఉపదేశం విలువైంది. ఆ ఉపదేశంలో శక్తి ఉంది. ఆ ఉపదేశం ఎంతమందికైనా మేలు చేస్తుంది అన్నమాట. కాబట్టి ఆ ఉపదేశాన్ని చక్కగా నువ్వు విన్నావు, ముందు విను, జాగ్రత్తగా దాన్ని పరిశీలించు, అది ప్రయోజనకరమైంది. అప్పుడు ఏం చేసుకోవాలి? దాన్ని ఇంకో 10 మంది చూసేటట్లుగా, ఇంకో 10 మందికి అది చేరేటట్లుగా నీ వంతు నువ్వు సహకారం అందించాలన్నమాట దాంట్లో. లేదు మేమే చూడము అసలు, మేము చూడకపోతే మేము లైక్ కొట్టేది అక్కడ, దాన్ని కామెంట్ చేసేది అక్కడ, దాన్ని షేర్ చేసుకునేది అక్కడ, మాకు అంత తీరిక లేదు అంటే మరి అది ఎలాంటి పరిస్థితితో మీరు అర్థం చేసుకోండి అంతే. శాస్త్రులు పరిసయ్యులతో యేసుప్రభు మాట్లాడుతూ, అయ్యో శాస్త్రులైన వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుషులు ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు. పరలోక రాజ్యాన్ని మనుషుల ముందు మీరు మూసేశారంట, మూసేశారు, తలుపేశారు. పోనీ మీరన్నా ప్రవేశించారా అందులోని? మీరు ప్రవేశించరు, ప్రవేశించే వారిని ప్రవేశింపనీరు. అది బాప్తిసం ఇచ్చే యోహాను అన్నాడు. బాప్తిసం ఇచ్చే యోహానే పెద్ద ఉద్దండు అనుకుని మనుషులు బాప్తిసం ఇచ్చే యోహాను దగ్గరికి చేరుతుంటే ఆయన ఏం చేశాడో తెలిసేనా? ఎవ్వరో చేయరు ఆ పని, కానీ ఆయన చేశాడు చూడండి. యోహాను సువార్తలు మీరు చూసినప్పుడు యోహాను సువార్త 1:35 వచనం నుండి, యోహాను సువార్త 1:35 నుంచి మనకి ఇలా రాయబడింది. మరునాడు మరలా యోహానును అతని శిష్యులలో ఇద్దరు నిలిచి ఉండగా, ఇప్పుడు యోహానికి శిష్యులు ఉన్నారు, వీళ్ళు ఎవరిని వెంబడిస్తున్నారు? బాప్తిస్మ ఇచ్చేటువంటి యోహాను వెంబడిస్తున్నారు. అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పాను. అతడు చెప్పిన మాట ఆ ఇద్దరు శిష్యులు విని యేసును వెంబడించిరి. అంటే ఇప్పుడు తన శిష్యుల్ని ఎవరి వైపు పంపించాడు ఈయన? వీళ్ళేమో బాప్తిస్మిచ్చే యోహాను వెంబడిస్తుంటే బాప్తిస్మిచ్చే యోహాను ఎవరిని రికమెండ్ చేశాడు? యేసు ప్రభుని చూపించాడు. అప్పుడు ఆ రోజు నుంచి వాళ్ళు ఎవరిని వెంబడించడం మొదలెట్టారు? యేసు ప్రభుని. నీతేంటి ఇందులో?
నేను ఉపకారం చేయలేకపోయినా, నేను మేలు చేయలేకపోయినా ఉపకారం చేసేవాళ్ళని చూపించు, మేలు చేసేవాళ్ళని చూపించు. చాలా సందర్భాల్లో నాకు సువార్త ప్రకటించడం రాదండి, నేను ఇతరులకి ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, ఆ పని నేను చేయలేను అనుకుంటాం. మంచిదే. నువ్వు చేయలేకపోతే ఇదిగో పలానా ఆయన మంచి ఉపదేశం చేస్తారు అని సిట్టింగ్ చేయించు, కూర్చోబెట్టించు, ఉపదేశం వినేలా చేయి. నువ్వు చేయలేవు, కనీసం చేయించలేవా? నువ్వు చెప్పలేవు, కనీసం చెప్పించలేవా? నువ్వు నీ అంతటి నువ్వు ఇతరులకు నువ్వు ప్రచారం చేయలేవు, కనీసం ప్రయోజనకరమైంది 10 మందికి నువ్వు ప్రచారం చేయించలేవా? కాబట్టి అసలు క్రైస్తవ జీవితం అని అంటేనే స్వార్థాన్ని విడిచిపెట్టిన జీవితం క్రైస్తవ జీవితం అంటే. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అన్నాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 13, 14 వచనాల్లో, మత్తయి సువార్త 5వ అధ్యాయం 13వ వచనంలో అయితే మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. చిన్నప్పుడు అనిపించింది ఉప్పు అయి ఉన్నారేంటి అనిపించింది. లోకానికి ఉప్పు ఏంటి క్రైస్తవుడు? ఉప్పు లేకుండా లోకం ఉందా? ఉప్పు లోకానికి ప్రయోజనకరమైందేనా? గుమగుమలాడేటువంటి చేపల కూర వండుకుని మంచి చేపల పులుసు ఎట్టి మన సుధీర్ గారి ఇంట్లో వండేవారు మంచి చేపల పులుసు, అందులో ఉప్పు లేదనుకోండి ఎలా ఉంటుంది? అంటే ఉప్పు ప్రయోజనకరమైందేనా? ప్రతి కుటుంబానికి కులంతో సంబంధం లేకుండా, వాళ్ళ స్థాయితో సంబంధం లేకుండా ఉప్పు ప్రయోజనకరమైందేనా? ఇప్పుడు క్రైస్తవుడు దేంతో పోల్చాడు? మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. అందరికీ క్రైస్తవుడు ప్రయోజనకరమైన వాడు, అందరికీ క్రైస్తవుడు ఉపకారి. అది ఎప్పుడు కుదురుతుంది? అది స్వార్థాన్ని విడిచిపెడితే కుదురుతుంది. అది నేను అందరి కోసం కాదు, నేను నా కోసమే, నేను నా కుటుంబం కోసమే అనుకున్నంతసేపు నువ్వు ఎవ్వరికే ప్రయోజనకరమైన వాడుగా బ్రతకలేవు.
మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు పదార్థాన్నే పాడవకుండా చేస్తుంది ఉప్పు, తెలుసా? పచ్చళ్ళలో ఉప్పు ఎందుకు వేస్తారు ఎక్కువ? ఊరగాయలు ఎందుకు వేస్తారు ఉప్పు? తోళ్ళు ఉంటాయి కదా, తోలు, వాటి పరిశ్రమలో ఉప్పుని ఎందుకు విరిగా వాడతారు? ఉప్పు వాడినంతసేపు పదార్థాలు పాడవకుండా ఉంటాయి. ఉప్పులో ఉన్న గుణం. మీరు లోకానికి ఉప్పు అంటే ఇదిగో మీ పరిస్థితి ఏంటో తెలుసా? భద్రపరిచేవారు, పాడవకుండా లోకం పాడైపోకుండా, పాడైపోతున్న లోకం ఇంకా పాడైపోకుండా ఆపేవారు, ప్రిజర్వ్ చేసేవారు, లోకానికి రుచికరమైన వారు, అవసరమైన వారు, మీరు ప్రయోజనకరమైన వారు. మీలాంటి వాళ్ళు 10 కాలాల పాటు బ్రతకాలే. అది మాట క్రైస్తవుడు అంటే. మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. ఉప్పే నిస్సారమైపోతే ఉప్పుకి సారం దేని వల్ల వస్తుంది? కాబట్టి నీ ఉనికిని కోల్పోవద్దు ఉప్పు. ఆ తర్వాత 14వ వచనంలో మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. లోకానికి నువ్వు వెలుగు. కాబట్టి you are the light of the world. లోకానికి నువ్వు వెలుగు. లేదు లేదు నేను అందరికీ కనబడకూడదు, నా వెలుగులో అందరూ నడకూడదు, నా వెలుగులో అందరూ పనులు చేసుకోకూడదు అని స్వార్థంతో ఉంటే వెలుగుకి, ఆ లైట్కి ఇంకేముంది? ఇంకా మీరు లోకానికి వెలుగు, వెలుగు ఇవ్వడానికి, వెలిగించటానికి, అనేకులు ఆ వెలుగులో పనిచేసుకోవడానికి. ఎవడును దీపం వెలిగించి కొంచెము క్రింద పెట్టడు కానీ, దీపం వెలిగించుకున్నాడంట. వెంటనే ఏం చేశాడు? తీసుకెళ్ళి ఒక కొంచెం కింద పెట్టాడు. కొంచెం కింద దీపం ఉంది. కొంచెం అంటే తెలుసా పింకీ? కొంచెం బా తెలివైందని నువ్వు. దీపం వెలిగించాడంట. దాని మీద ఏం బొర్లించాడు? ఒక్కొక్క కొంచెం పెట్టాడు. ఎవడైనా నువ్వు దీపం వెలిగించి కొంచెం క్రింద పెట్టడు కానీ అది ఇంట నుండి వారు అందరికీ వెలిగించుటకై ఎక్కడ పెడతారు దాన్ని? దీపస్తంభము, ల్యాంప్ స్టాండ్. అంటే అందరు కనబడేటట్లు ఎత్తుగా.
అప్పుడు అదేమవుతుంది? అందరికీ వెలిగిస్తుంది. క్రైస్తవ జీవితాన్ని దేంతో పోల్చాడు? మీరు అనేకులకు ప్రయోజనకరమైన వారు, అనేకులకు మేలు చేసేవారు, ప్రయోజనకరమైనది దాచుకునేవారు కాదు. మీరు దాచుకునేవారు కాదు. కాబట్టి నిజంగా ప్రశ్నించుకోండి, నా వల్ల ఎవరికి ప్రయోజనం, నా వల్ల ఎవరికి ప్రయోజనం నిజంగా పరిశీలించండి. ఎంతమందికి నేను వెలుగుగా ఉన్నాను, ఎంతమందికి నేను ఉప్పుగా ఉన్నాను. కనీసం నేను చేయలేకపోయింది కనీసం రికమెండ్ చేయాలి కదా, నేను చేయలేకపోయింది కనీసం ప్రమోట్ చేయాలి కదా. అది కూడా నేను చేయలేకపోతుంటే మరి దాన్ని ఏమనుకోవాలి? దాన్ని?